నేనేదో యూట్యూబ్‌లో లక్షలు లక్షలు సంపాదిస్తున్నట్టు, మిమ్మల్ని ఏదో వద్దు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొద్దు, మీరు లక్షలు లక్షలు సంపాదించుకోవద్దు అని మీకేదో నేను అడ్డు చెప్తున్నట్టు మాట్లాడుతున్నారు. ఏంటబ్బా అసలు? ఇదేమన్నా న్యాయమా మీకు చెప్పండి? నేనేం చేశాను అసలు మిమ్మల్ని? అయ్య బాబోయ్! అసలేం జరిగిందో తెలుసా అండి? చెప్తాను. అసలేం జరిగిందంటే, మా ఫ్రెండ్స్ కొంతమంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తామన్నారనమాట. సర్లే స్టార్ట్ చేయండి, పర్లేదు. స్టార్ట్ చేసామంటే మనం ఒకసారి లాస్ట్ వరకు కూడా అంటే సక్సెస్ వచ్చేంత వరకు కూడా మనం వీడియోలు అనేవి అప్లోడ్ చేస్తూనే ఉండాలి. ఎక్కడా కూడా వెనకడుగైతే వెయ్యకూడదు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు ముఖ్యంగా మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, యూట్యూబ్ ఛానల్లో పాజిటివ్ ఎంత ఉంటుందో నెగిటివ్ కూడా అంతే ఉంటుంది. మనల్ని అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తూ పొగిడే వాళ్ళు ఎంతమంది ఉంటారో, అపార్థం చేసుకొని తిట్టేవాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. పాజిటివ్, నెగిటివ్ రెండింటినీ తీసుకోగలగాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే, అరే వ్యూస్ రావట్లేదే, ఇలా అయిందేంటి, ఇట్లా ఇలాంటి విషయాలు ఏవి పట్టించుకోకూడదు, స్టాప్ పెట్టేయాలి. అలాగే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశామంటే. కళ్ళకి ముఖ్యంగా కళ్ళకైతే చాలా ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే వీడియో షూట్ చేసుకుంటూ, ఎడిటింగ్ చేసుకుంటూ, వాయిస్ ఓవర్ ఇస్తూ కంటిన్యూగా ఫోన్ చూస్తూ ఉండాల్సి వస్తుంది కదా. సో అందువల్ల కళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా చూసుకొని బ్యాలెన్స్డ్గా మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామంటే సక్సెస్ అనేది వస్తుందని అయితే చెప్పేశాను అనమాట. వాళ్ళు ఏమంటున్నారంటే, అయ్య బాబాయ్ నువ్వు మమ్మల్ని ఇంత భయపెట్టిన తర్వాత మేము ఇంకెలా స్టార్ట్ చేయగలమని అయితే అంటున్నారనమాట. నేనేం భయపెట్టలేదు కదా, అందులో నేను భయపెట్టడానికి ఏముంది చెప్పండి. మరి ఇన్ని ఉంటే స్వప్న నువ్వెలా ఇప్పటి వరకు చేసుకుంటూ వస్తున్న వీడియోస్, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు అవుతుంది కదా, సక్సెస్ అయ్యావు కదా అని అయితే అంటున్నారు. నిజానికి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు అయింది. సక్సెస్ అంటారా? అది లేదు, రాలేదు, వచ్చిందనైతే నేను అనుకోవట్లేదు. సక్సెస్ అనేది నాకు ఇంకా రావాలి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికి కూడా నేను చాలా డౌన్గానే, నా వ్యూస్ చూడండి, వ్యూస్ చూస్తే అర్థమైపోతుంది, వ్యూస్ ఎక్కువ ఏం రావు. నేను ఎక్కడా కూడా బాధపడకుండా నాకు నేనే మోటివేట్ చేసుకుంటూ, చెయ్యి స్వప్న, చెయ్యగలవు, సక్సెస్ ఏదో ఒకరోజు వస్తుంది అని నాకు నేనే చెప్పుకుంటూ, ఎవరు లేరు చెప్పేవాళ్ళు, ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు. నాకు ఇంట్రెస్ట్ ఏమో ఉంది. సో నాకు నేనే మోటివేట్ చేసుకుంటూ వీడియోలు పెట్టుకుంటూ అప్లోడ్ చేసుకుంటూ వస్తూ ఉన్నానన్నమాట. అంతే తప్పించి నాకు యూట్యూబ్ నుంచి లక్షలు లక్షలు సంపాదన వచ్చేస్తూ అదేమో మీకు చెప్పకుండా దాచిపెడుతూ మిమ్మల్ని ఏమో ఛానల్ స్టార్ట్ చేయకుండా ఆపేయండి అని చెప్పటానికైతే నేను ఇవన్నీ చెప్పలేదు. మీరు భయపడతారని కూడా నేను అనుకోలేదు. నేను ఎలా అయితే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో జస్ట్ అవే మీకు చెప్పాననమాట. అవి ప్రాబ్లమ్స్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఉంటవి. ఎవ్వరికీ లేకుండా ఉండవు ఆ ప్రాబ్లమ్స్ అనేవి. అందరూ వాటిని ఫేస్ చేసి సక్సెస్ అయిన వాళ్ళే. యూట్యూబ్ ఛానల్లో పాజిటివ్గా సక్సెస్ అయిన వాళ్ళకంటే నెగిటివ్గా సక్సెస్ అయిన వాళ్ళే చాలామంది ఉంటారు. చాలామంది ఉన్నారు కూడా. ఒకసారి చూడండి, వీడియోస్ చూస్తూ ఉంటారు కదా మీరు కూడా. కొంతమంది ఫేమస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూస్తే మీకు అర్థమైపోతుంది. పాజిటివ్ కంటే నెగిటివ్గానే ఫేమస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నాకనిపించింది, నాకు తెలిసింది మాత్రమే నేను మీతో షేర్ చేశాను. మీరు ఈ విషయాన్ని ఇంత సీరియస్గా తీసుకొని ఇలా మాట్లాడుకుంటారని నేను అస్సలు అనుకోలేదు. నిజం చెప్పాను. నేను చెప్పిన దాంట్లో రాంగ్ అనేది నాకేం అనిపించలేదన్నమాట. మీరు మళ్ళీ స్టార్ట్ చేసి కొన్ని రోజులు టైం వేస్ట్ చేసుకొని తర్వాత స్టాప్ చేసుకుంటూ ఇట్లా ఏం లేకుండా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కంటిన్యూగా వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ సక్సెస్ వచ్చేంత వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. ఎక్కడ కూడా డల్ అవ్వకూడదు. నాకెటు చెప్పేవాళ్ళు లేరు కదా, సో నేనన్నా నన్ను అడిగిన వాళ్ళకన్నా చెప్తే వాళ్ళకి కొంత హెల్ప్ అవుతుంది కదా అన్నట్టుగా చెప్పాను అంతే. ఏదే మనం ఒక ఛానల్ స్టార్ట్ చేయాలంటే, నేను నిజం చెప్తున్నాను, నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకేం తెలీదు, జీరో, ఏదో సరదాగా జస్ట్ టైం పాస్కి అలా స్టార్ట్ చేశాను అంతే. వీడియోలు ఏవో రీల్స్ అప్లోడ్ చేశాను నేను. నా ఒరిజినల్ కంటెంట్ ఏం పెట్టలేదు. నేను చాలా ఛానల్ స్టార్ట్ చేశాక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అవేమీ చెప్తే అర్థం కాదు, అవన్నీ మనం ఫేస్ చేస్తేనే అర్థమవుతుంది. ఛానల్ స్టార్ట్ చేసి వీడియోలు అప్లోడ్ చేసిన తర్వాత నాకు ఫస్ట్ వీడియోకి కాపీరైట్ వచ్చింది. ఇదేంటి అసలు కాపీరైట్ అని వచ్చింది, దీన్ని ఏమంటారు, అది ఏం అర్థం కాలేదు. యూట్యూబ్లో సెర్చ్ చేసి చూస్తే మ్యూజిక్ సాంగ్స్ యూజ్ చేసినా మ్యూజిక్ యూజ్ చేసినా అలా వస్తుందని చెప్పారు. ఓహో, ఇలా కూడా ఉంటుందా అని ఇంకా తర్వాత నేను అది డిలీట్ చేసేసి తర్వాత మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ చెప్పి వీడియో అప్లోడ్ చేశాను. ఇట్లాంటివి నేను చాలానే ఫేస్ చేశాను. నాకు ఎవరు చెప్పలేదు. నా అంతట నేను సొంతగా వచ్చిన ప్రతి ప్రాబ్లమ్ని యూట్యూబ్లో చూసుకొని సెర్చ్ చేసి దానికి సొల్యూషన్ చూసుకొని ఏం చేస్తే పోతుందో ఏంటో అన్నీ చూసుకొని చేశాను. ఇట్లా నన్ను అడిగిన వాళ్ళు నా ఫ్రెండ్స్ అన్న ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఫేస్ చేయకుండా మంచిగా చేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే చెప్పాను తప్పించి అంతకు మించి తప్పుగా అయితే నేను మీరు ఛానల్ స్టార్ట్ చేయకూడదు అని అయితే నేను అస్సలు అనుకోలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టార్ట్ చేయండి, సక్సెస్ అవుతారు. సక్సెస్ అయ్యేంత వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. ఇంకొక విషయం కూడా అబ్బా, యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేసిన వెంటనే మనకి సక్సెస్ రాదు. ఒక నెల 2 నెలలు పెట్టేసి ఏంటి ఇంకా రాలేదు, వ్యూస్ రావట్లేదు, అబ్బే వేస్ట్ స్టార్ట్ చేసాము, అనవసరం, ఇట్లాంటి మాటలు ఏవి రాకూడదు మీకు మీ నోటి నుంచి అని నేను ముందుగానే అన్ని విషయాలు చెప్పాను అనమాట. అంతే. ఛానల్ స్టార్ట్ చేశాక ప్రాబ్లమ్స్ కూడా ఎన్ని ఉంటాయి ఏంటనేది తెలుసుకొని, ఛానల్ గురించి అన్నీ తెలుసుకొని మీరు ఛానల్ స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వాలని కోరుకున్నాను తప్పించి, మీరు ఛానల్ స్టార్ట్ చేస్తే నాకెక్కడ పోటీ పడతారు ఏంటని నేనైతే అస్సలు అనుకోలేదు. ఎందుకంటే యూట్యూబ్లో ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి కంటెంట్ వాళ్ళది, ఎవరి సంబంధించింది వాళ్ళకు ఉంటుందన్నమాట. ఒకరికొకరు పోటీ అనేది ఉండదు. యూట్యూబ్ విషయంలో పోటీ అనేది ఉండదన్నమాట. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి నచ్చొచ్చు. ఇప్పుడు నా ఛానల్ ఉంది, నా ఛానల్లో కొంతమందికి వాయిస్ నచ్చొచ్చు, నేను చేసే పనులు నచ్చొచ్చు, లేదా వంటలు నచ్చొచ్చు, నేను చెప్పే మాటలు నచ్చొచ్చు, ఏదో ఒకటి నచ్చి చూడొచ్చు. అలాగే మీ ఛానల్లో మీకు సంబంధించింది ఏదో ఒకటి, మీరు చేసే పను, మీరు చెప్పే టిప్స్, అట్లా మీకు నచ్చి మీరు చేసే విధానాన్ని బట్టి వాళ్ళు సబ్స్క్రైబర్స్ వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. అంతే తప్పించి పోటీ పడేదంటే ఏమీ ఉండదు. ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి కంటెంట్ వాళ్ళది. అలా అయితే నేను అస్సలు ఎప్పుడూ అనుకోలేదన్నమాట. చెప్పాను కదా, నాలా మీరు కూడా ఇబ్బంది పడకూడదు, ఛానల్ స్టార్ట్ చేసి త్వరగా సక్సెస్ అయిపోవాలన్న ఉద్దేశంతోనే చెప్పాను. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయండి. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడూ కూడా మిక్స్డ్ కంటెంట్ అయితే పెట్టొద్దనమాట. నేనైతే అన్నీ మిక్స్డ్ కంటెంట్ పెట్టి 2 సంవత్సరాల తర్వాత మానిటైజేషన్ చేసుకున్నాను అనమాట. రెగ్యులర్గా ఏదైనా సరే ఒకటే కంటెంట్ అనుకొని అదే పోస్ట్ చేసుకుంటూ అవే వీడియోలు పెడుతూ వచ్చామంటే ఛానల్ ద్వారా మానిటైజేషన్ అయిపోతుంది. కొంతమంది మానిటైజేషన్ అంటే ఏంటి అని అయితే అడుగుతూ ఉన్నారనమాట. అండ్ మానిటైజేషన్ వచ్చేసి మనకి ఛానల్ యూట్యూబ్ వాళ్ళు మనకి కొన్ని ఎంత ఏ వరకు రీచ్ పోతేనే మనకి అమౌంట్ వస్తుంది అని రూల్ అయితే ఉందన్నమాట. అంటే మన ఛానల్లో వచ్చేసి 4000 వాచ్ టైము, 1000 సబ్స్క్రైబర్స్ ఉంటే ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. దానికి మనం అప్లై చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది అనమాట. అప్పటి నుంచి మనకి వీడియోస్కి యాడ్స్ వస్తాయి. ఆ యాడ్స్ మీద డాలర్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి అనమాట. అప్పటి వరకు దానికి ముందు మనం పెట్టే వీడియోస్ కన్నిటికీ మనకి మనీ అయితే రాదు. ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత వచ్చే వ్యూస్కి మనకి మనీ వస్తుంది అనమాట. ఛానల్ మానిటైజేషన్ అంటే అదనమాట. దీంట్లో మినీ మానిటైజేషన్ కూడా అని కొత్తగా వచ్చిందనమాట. 3000 వాచ్ టైము, 500 సబ్స్క్రైబర్స్ ఉంటే మినీ మానిటైజేషన్ అవుతుంది. అంటే ఛానల్ సగం మానిటైజేషన్ అయితే అవుతుందన్నమాట. ఇలా అయితే ఉంటాయి. ఇంక ఇట్లాంటివి చాలా రూల్సే ఉంటాయండి. మనం యూట్యూబ్ టెక్ ఛానల్స్ ఫాలో అయ్యామంటే అన్నీ తెలుస్తూ ఉంటాయి అన్నమాట. మనకి ఎప్పటికప్పుడు యూట్యూబే అప్డేట్ ఇస్తూ ఉంటుందండి. మెయిల్స్ రూపంలో మనకి అన్నీ ఎలా ఫాలో అవ్వాలి ఏంటనేది కూడా అన్నీ చెప్తూనే ఉంటుంది. అలాగే వైటీ స్టూడియోలో కూడా మనకి ఎప్పుడు పోస్ట్ చేయాలి వీడియోలు, ఏ వీడియోలు ఎక్కువగా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు ఏంటి, ఇట్లాంటివన్నీ మనకి యూట్యూబ్ కూడా చెప్తూనే ఉంటుంది. అవి మనకి అర్థం కాకపోతే యూట్యూబ్ టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అవ్వచ్చు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామంటే సక్సెస్ వచ్చేంత వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. ఎక్కడ కూడా డల్గా ఫీల్ అవ్వకుండా.
డిసప్పాయింట్ అవ్వకుండా చేసుకుంటూ వెళ్ళామంటే సక్సెస్ వస్తుందనమాట. అంటే ఇప్పుడేదో నేను తెగ సక్సెస్ అయిపోయాననైతే ఉద్దేశించి అయితే మీకు చెప్పట్లేదు. నాకు కూడా చాలా డల్‌గానే వ్యూస్ వస్తున్నాయనమాట. నేను దానికి చేసిన మిస్టేక్ కూడా ఉందనమాట. ఆ మిస్టేక్ కూడా చెప్తాను. మిక్స్డ్ కంటెంట్ అండి. మిక్స్డ్ కంటెంట్ పెట్టడం వల్ల వ్యూస్ అన్నీ డౌన్ అయిపోతూ ఉంటాయనమాట. మనం ఏదైనా సరే ఒక కంటెంట్ అనుకోని అదే రెగ్యులర్‌గా పోస్ట్ చేసుకుంటూ ఉండాలి. అదే ఫాలో అవుతూ ఉండాలి. మిక్స్డ్ కంటెంట్‌గా అన్నీ చేస్తూ ఉన్నామంటే వ్యూస్ చాలా తక్కువ వస్తూ ఉంటాయన్నమాట. ఓకే అండి. ఇంక ఇవాల్టి వీడియోకొచ్చేసరికి ఇంక ఈరోజైతే నేను ఎగ్ కర్రీ అయితే చేశాననమాట. ఎగ్ కర్రీ చేశాను. అలాగే టమాటా పచ్చడి అయితే చేశానండి. ఈ ఎగ్స్ అయితే తినననమాట ఎగ్ కర్రీ నేను ఈ కార్తీక మాసంలో. అందుకని ఇంకా టమాటా పచ్చడి అయితే చేసుకున్నాను. అలాగే ఇంకా రైస్ ఉందనమాట, రాత్రిది కొంచెం మిగిలిపోయింది. ఇంకా అదైతే కొంచెం ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఇంకా దోసల్లోకి కూడా టమాటా పచ్చడి ఉంటుంది అన్నట్టుగా టమాటా పచ్చడి అనమాట. పిల్లలకైతే దోసలు చేసి పోసిచ్చేసాను. తినేసి స్కూల్‌కెళ్ళారు. ఇంకా తర్వాత అయితే ఇల్లంతా నీట్‌గా ఒకసారి ఊడ్చేసుకొని బెడ్‌షీట్స్ అన్నీ మడత పెట్టేసుకొని, తోమాల్సిన గిన్నెలు షింక్‌లో వేసుకొని, ఇంకా మిషన్‌లో బట్టలు వేసాననమాట. ఇంక ఈలోపు నేను గిన్నెలన్నీ తోమేసరికి మిషన్‌లో బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా అవైతే తీసుకొచ్చి ఇప్పుడైతే ఆరేస్తున్నానండి. ఈరోజు నేను చేసిన ఎగ్ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుందన్నారనమాట. మా వారైతే కొంచెం టేస్ట్ చూడమన్నాను. అంటే నేను తినను కదా! అందుకని చూడమంటే టేస్ట్ చాలా బాగుందని అయితే అన్నారు. వాటర్ అయితే ఏం వేయలేదనమాట. కొంచెం చింతపులుసు అయితే వేసి చేశాను. టేస్ట్ అయితే బాగుందన్నారు. ఈరోజైతే ఇంకా నా మార్నింగ్ రొటీన్ పనులన్నీ ఇలా అయితే ప్రశాంతంగా జరిగినాయండి. ఎలాంటి హడావుడి లేకుండా రిలాక్స్‌గా చిన్నగా పనులైతే పూర్తి చేసుకున్నాననమాట. ఓకే అండి. ఇవాల్టి వీడియో అయితే ఇది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.